రాజు అయిన సౌలు ఎదుట దావీదు నిలబడ్డప్పుడు దావీదు విషయమై సౌలు గారికి బహు ఇష్టము కలిగిందంటయ్యా. సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయము 21వ వచనము ద్వారా మీరు మాతో మాట్లాడారు. దేవా, సమూయేలు ప్రభు అభిషేకించినటువంటి దావీదును మీరు గుర్తు చేసుకున్నారు. సేవకుని ప్రభువా, మీరు ఎన్నడూ దాటిపోయే దేవుడు కాదయ్యా. ఈ పగటి కాల సమయంలో, ఈ పునరుద్ధాన దినమున, ఈ అక్టోబరు నెల 2025 సంవత్సరములు అక్టోబర్ నెల మొట్టమొదటి ఆదివారం పునరుద్ధాన దినములు, ఈ 5వ తేదీ ప్రభువా మమ్మల్ని సంహారపు దూతనైనా హతమార్చకుండా కృపనివ్వండి. కొరింథీ పత్రిక మొదటి పత్రికలో 10వ అధ్యాయము 5వ వచనములో 10వ వచనములో మీరు చెప్పారు నాయన, సంహారపు దూత మమ్మల్ని ప్రభు సంహరించకుండా కృపనిచ్చే దేవుడు ప్రభువా. దాటిపోవద్దయ్యా, దాటిపోవద్దు. ప్రార్థన చేద్దాం, ఒక్కసారి దేవునికి అప్పగించుకుందాం. అదిగో నిర్గమకాండములో 32వ అధ్యాయము 4వ వచనములో వారు సనిగారంట, దేవునికి ఇష్టం లేని కార్యాలు చేశారంట. అదిగో వారంట ఒక పోత దూడను దేవుడిగా తయారు చేసుకున్నారంట. అహరోను వారిని ప్రేరేపించాడు. దేవా, మేము అలా ఉండకూడదు నాయనా. మనుషుల ప్రేరేపణకు మేము ప్రభువా లోబడకూడదు నాయనా. దేవా, మీరు మమ్మల్ని ప్రేమిస్తే చాలయ్యా. దేవా, మీ వాక్కు చేత మమ్మల్ని ఆకర్షిస్తే చాలయ్యా. యేసయ్యా, ప్రార్థన చేద్దాం. అందరం కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. దేవా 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 దేవా, నీ ప్రేమే నన్ను ఆదరించేను. అందరం ప్రార్థన చేద్దాం, అందరం ప్రార్థన చేద్దాం. దేవునితో మమేకమవుదాం, యేసయ్యతో మనం మాట్లాడదాం. యేసయ్యా, మేము సనిగినైనా సంహారపు దూతకు బలి అవ్వకూడదు ప్రభువా. అయ్యా, రాజు అయినటువంటి సౌలు ఒక సామాన్యమైనటువంటి దావీదును బహు ఇష్టముగా ప్రేమించాడంట. తన మీదనైనా బహు ప్రేమను కుమ్మరించాడు దేవా. అయ్యా, మేము కూడా నా ప్రభువా, మేము కూడా నాయనా సంహారపు దూతకు నాయనా మా ప్రభువా జీవితాలను అప్పగించకూడదు, మా బ్రతుకులను అప్పగించకూడదు రాజా. మమ్మల్ని జ్ఞాపకము చేసుకోండి, మమ్మల్ని జ్ఞాపకము చేసుకొని మనం ప్రార్థన చేస్తున్నాం. దేవా, ఈరోజు ప్రభు బలలో చేయి వేశాం. దేవా, ఇదిగో తండ్రి, మేము సనుగుళ్ళు అయా గుణుగుళ్ళు ప్రభువా, మాకు మేముగా తీర్పు తీర్చుకుంటున్నాం.
ఆ సేవకుడు అలా, ఈ సేవకుడు ఇలా, ఆ విశ్వాసి అలా, వాళ్ళ బ్రతుకు అలా ఉంది, వీళ్ళ బ్రతుకు ఇలా ఉంది, అసలు నీ జీవితమే బాగలేదు, అసలు వాళ్ళ బ్రతుకే బాగలేదని ఇలా తీర్పులు తీర్చుకుంటున్నటువంటి ఎందరో ఉన్నారయ్యా. వాళ్ళను మీరు జ్ఞాపకము చేసుకోండి. సంహారపు దూత వారిని ఆవరించకుండా మీ కృపయే వారిని ఆవరించాలి దేవా. హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. దయగల రాజా, మీ పాదాలకు వందనాలు. ప్రేమగల తండ్రి, మీ పాదాలకు వందనాలు. కృపా సత్య సంపూర్ణుడా, మీ పరిశుద్ధ పాదాలకై వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు, హల్లెలూయా, హల్లెలూయా. రాజా, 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 రాజా. చేద్దాం, చేద్దాం, చేద్దాం. అందరం కూడా ప్రభు సన్నిధిలో చేతులెత్తి ప్రార్థన చేద్దాం. దేవా, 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 మా జీవితాలను మీ జ్ఞాపకం చేసుకోండి, మా బ్రతుకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా మీద దేవుని కృప ఉండాలి, మా మీద దేవుని సహాయం ఉండాలి. అయా, మేము దేవుని సహాయం క్రింద బ్రతకాలి. ఇదిగో నాయన, వారు ఇశ్రాయేలు నాయన అరణ్యములో ప్రభువా స్తుతించవలసినది పోయి, అరణ్యములో ప్రభువా మిమ్మల్ని మహిమపరచవలసినది పోయి సనిగారయ్యా, గునిగారు ప్రభువా. వారిని ఒక్కసారి మీరు చూడండి, వారిని ఒక్కసారి మీరు చూడండి. దేవా, మీ కృపకు అప్పగిస్తున్నాను దేవా. దేవా, ఒక్కొక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేస్తు నాకు ఇచ్చిన సంఘమును బట్టి వందనాలు, నాకు ఇచ్చినటువంటి భాగ్యం కొరకై స్తోత్రాలు చెల్లిస్తూ బిడ్డలు దర్శించండి అయ్యా, బిడ్డలు దర్శించండి అయ్యా, మాట్లాడండి అయ్యా, మీరు మాట్లాడండి అయ్యా. ప్రతిరోజు వీరితో మాట్లాడండి. ప్రతిరోజు వేకోజామునే ప్రార్థన చేసుకునే కృప వీరికి కలుగునుగాక. ప్రతిరోజు ప్రార్థన అయిన వెంటనే వాక్యము చదవగలిగిన హృదయము వీరికి ఇచ్చుదురుగాక. దేవా సహాయం చేయి. అపవాది శక్తులను దూరము చేసుకునే ఆత్మ దేవా అయా, ఇదిగో తండ్రి మీకు వందనాలు. మేము ఎక్కడ ఎప్పుడు ఎవరి విషయంలో ఎన్నడూ కూడా సంహారపు దూత వలె నాయన అయా సనగొద్దు ప్రభా. మేము సనిగితే సంహారపు దూత మమ్మల్ని ఆవరిస్తుంది. కనుక నాయన మేము అలా ఉండకుండా సహాయము చేయండి. కనుక దేవా మేము అలా ఉండకుండా కృపనివ్వమని ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి మీకు వందనాలు. పరిపూర్ణుడా స్తోత్రాలయ్యా, పరిశుద్ధుడా మీకు వందనాలు నాయన. జీవాధిపతి వందనాలు, వందనాలు, వందనాలు. సర్వభౌమాధికారము కలిగిన దేవా స్తుతి, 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 స్తుతి.